పవిత్ర పవిత్రో వా సర్వోపస్థాంతో యతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష పుండరీకాక్షాం స భాగ్యాం తాం సదా శుచిః. హరిః ఓం హరిః ఓం. గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాం భవమశ్రవస్వరం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః నశృణ్వన్నోషభే సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాచేతు వాకనీపతే శ్రీనామ విద్రజవతో శ్రీ యస్యాం శ్రీజతో శ్రీమాన్ శ్రీమతి యజమానస్యాయాం అస్యాం. పూజలో ఉండేవాళ్ళు ఫస్ట్ మీ గోత్రం చెప్పుకోండి. గోత్రోద్భవస్యాయామస్యాం మీ తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ పేరు చెప్పి దాని తర్వాత మీ పేరు, ఆడవాళ్ళ పేరు, పిల్లల పేరు వరుసక్రమంగా చెప్పుకోండి. యజమానస్యాయామస్యాం గోత్రోద్భవస్య గోత్రం అనంతం నామధేయస్యాయామస్యాం పేర్లు చెప్పుకున్నారా? సక కుటుంబానాం జన్మ నక్షత్రే జన్మరాసో జాతస్య నామ నక్షత్రే నామరాసో జాతస్యాయామస్యాం సక కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యాది ఐశ్వర్యాది సిద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్యత భాగ్యబల సిద్ధ్యర్థం మమ కుమార. అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గజాననం భూతగణాతిసేవితం కపిత్థజంబూ ఫలసాగరభక్షతం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఓం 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 శ్రీమన్మహాగణాధిపతి నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖారవిందేన ఆచమనీయం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి, సువర్ణపుష్పదక్షిణాన్ సమర్పయామి. ఓం నమో వ్రాతపతయే నమ గణపతయే నమః ప్రథమపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ నిర్విఘ్నాయ విఘ్న వినాశనే పార్వతీ ప్రియనందనాయ శివసుతాయ సకలకార్య సిద్ధేశ్వరాయ శ్రీ వరదమూర్తయే. ఓం గం గణపతి సర్వాలంకరణార్థం ఆసనార్థం అలంకరణార్థం అక్షతార్థం పూజ.
నమః అని వేస్తా ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం కుమార ఓం నిత్యదీప్తాయ నమః, ఓం నాగాభరణభూషితాయ నమః, ఓం నాగయజ్ఞోపవీతధరాయ నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం వాణీప్రదాయ నమః, ఓం ఇంద్రప్రదాయ నమః, ఓం శ్రీప్రదాయ నమః, ఓం కలికల్మషనాశకరాయ నమః, ఓం విష్ణుసాభర్తనే నమః, ఓం సర్వజగదాధారాయ నమః, ఓం అవ్యక్తమూర్తే నమః, ఓం అద్భుతమూర్తే నమః, ఓం స్వాతంత్రానందశంకరాయ నమః, ఓం స్వాహ. మధ్యే మధ్యే శివగణపతి శివ హిరణ్యపాత్రం మధు భూమి దదాతి మధుభ్యో ఏకదా బ్రహ్మణ ఉపహారతి ఏకదైవ యజమానాయ తేజో దదాతి ఆదిత్యాయ దేవాయ దంతమోదకధారిణే వల్లభాయ వరకాంతాయ శ్రీగణేశాయ మంగళం. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ మే నమో నమః. భవే భవే జాతిభవే భవస్యవాన్ భవోద్భవాయ నమః. హర ఓం వామదేవాయ నమః, శ్రేష్ఠాయ నమః, జ్యేష్ఠాయ నమః, కాలాయ నమః, వికరణాయ పరాయ నమః, పరమకరణాయ పరోత్తమతనాయ సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరఘోరేభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి నివాసాయ కామితార్థప్రదాయనే కైవల్యానందరూపాయ శ్రీ గణేశాయ మంగ నమస్కారాన్ సమర్పయామి. నమస్కారం చేసుకొని ఆ డబ్బులు పెట్టారు కదా, ఆ డబ్బుల వరకు మగవాళ్ళు కుడి చేతుల్లో పెట్టుకోండి, ఆడవాళ్ళు అక్షంతలు పెట్టుకోండి. తాంబూలం పళ్ళు అయితే డబ్బుల వరకు మగవాళ్ళు పెట్టుకోండి, ఆడవాళ్ళు కింద అక్షంతలు పెట్టుకోండి. గజకం నేతాలం బోధరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతగణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజాయ నమః. షోడశీతాని నామాని యః పఠేన్ శృణుయామి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సిద్ధలాభే సర్వకార్యేషు విఘ్నః న జాయతే. అన్నప్రాసన అక్షరాభ్యాస ముహూర్త శుభముహూర్తమస్తు.
ఏంటే?
అక్షరాభ్యాసం ఎవరైనా కుడి పక్క చెవులు చెప్పండి. అక్షరాభ్యాస వాళ్ళు పిల్లలు కుడి పక్క చెవులో చెప్పే మంత్రం చెప్పండి. వాళ్ళు కుడి పక్క చెవులో చెప్పమ్మా. ఓం కుడి పక్క చెవుల ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః.
శ్రీం నమః.
శ్రీ సరస్వతి దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
సరస్వతి దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
అఖండ విద్యా ప్రాప్తిరస్తు. కట్లో ఉండే రఘు, ఆ బెల్లం తెచ్చేసి బెల్లం కట్లో ఉండే మూడు సార్లు ఏంటంటే తీసుకోండి. తీసుకోమ్మా. మూడు సార్లు అయిందా? పలక తీసుకోండి, పలక తీసుకోండి. బ్యాక్ సైడ్ ఉంది. ఓం నమ శివాయ సిద్ధం నమః. దాని మీద ఒక్కసారి రాపించండి. పలక తీసుకోమ్మా, పలక.
ఓ ఓ ఆ, పర్లే కానీ వాడు కరెక్ట్గా రాయలే. ఓ నా చెప్పు చెప్పు వాడికి.
అమ్మా మేనమామ
ఓం నా ఓం నమః.
మీ ఇద్దరు చేయబెట్టవద్దు. అత్యంతలు తీసుకో. అచ్చ అన్నప్రాసన చేస్తారు ఇప్పుడు. అమ్మ అందమ్మా రాసినారా?
దీక్షిత దీక్షిత.
దీక్షిత ఉత్తరాభాద్రన రేవతియా? ఉత్తరాభాద్ర నక్షత్రే మీనరాశిం జాతస్యాయాం దీక్షిత నమదేశాయాం అస్యాం అన్నప్రాస ముహూర్తార్థం శ్రీ అన్నపూర్ణాదేవి శ్లోకవ్రతాంజలి కరిష్యే. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణబలభేన వరయాద్య సింహస్వామించ దేవీ చ పార్వతీ మాతాశ్చ పార్వతీ
కలాం వీడియో తీ తీస్తుండా.
రాయ్ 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 నాయనా, నీకు రేపటి నుంచి పలకిచ్చేస్తా, రాసుకోవాలి నువ్వు.
దేవీ ప్రాణబల అగ్రభక్తాశ్చ భువనత్రయం శ్రీ అన్నపూర్ణాదేవి పరిపూర్ణ కృపా కటాక్ష బల సిద్ధి.
సిద్ధ సిద్ధిమం నమయ.
అమ్మ మేనత్తను పెట్టమా మా మీ మీ అత్తగారు ఎంత వచ్చారమ్మా? మీ అమ్మ అమ్మ అమ్మ
ఉండు ఉండు ఉండు, అది ఇంకా రాస్తున్నాను.
రెండు రోజులు రాపించమా రేపు ఉదయం ఒకసారి.
బడి తిను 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 నువ్వు.
చూసారు కదా ఇంతసేపు వీడియోసు అన్నప్రాసన అక్షరాభ్యాసం ఎలా జరిగిందని. అసలు ఒక్కరు ఏడుపు స్టార్ట్ చేస్తే ఇంకొకరు నిలుపుతారు, ఇంకొకరు నిలిపితే ఇంకొకరు స్టార్ట్ చేస్తారు. అక్కడ పది పదిహేను మంది పిల్లలు ఉన్నారు. బా రచ్చ రంబోలా అయిపోయింది వీళ్ళని సుధార్చి పనులు చేసుకొచ్చే లోపల. ఇంకా అవన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొనేసి దీపాలు వెలిగించడానికి కోనేటి దగ్గర వచ్చి దీపాలు వెలిగిస్తున్నాము.
ఇది చింటూ అక్షరాభ్యాసం, అమ్ములు అన్నప్రాసన వీడియో. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉండి మీరు ఫస్ట్ ఇలా దేవాలయంలో చేయాలనిపిస్తే ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో చే చేపించండి. మా చిత్తూరు వాళ్ళైతే కంపల్సరీగా కాణిపాకమే వెళ్ళి చేపిస్తారు. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళామో నెక్స్ట్ షార్ట్ వీడియోలో చెప్తాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బాయ్ బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.